హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము ఈ బాతుల కొలం దగ్గరికి వచ్చి చాలా రోజులైంది. మళ్ళీ ఈరోజు అయితే వచ్చాము. ఇంట్లోది కాస్త బిర్యానీను పెరుగు చట్నీ ఉంటే తీసుకుని వచ్చాము వీటి దగ్గరికి. ఇవి చక్కగా స్వేచ్ఛగా తిరుగుతున్నాయి చెరువులో. ఇంతకుముందు ఇడ్లీలు తెచ్చి వేస్తే అన్నీ వచ్చేసి చక్కగా తిన్నాయి. ఇప్పుడు ఇది తింటాయో లేదో తెలియదు కానీ ఇలా గిన్నె పెట్టేస్తే తినలేదని కొంచెం తీసి కింద వేశారు అంకులు. ఈ మూడైతే వచ్చి తిన్నాయి ఫస్ట్. ఇంకా తర్వాత మళ్ళా కొన్ని వచ్చినాయి. కానీ గిన్నెలోంచి మటుకు తీసుకోవట్లేదు, కింద వేసిన మెతుకులే తింటున్నాయి. వీటికి ఎక్కువ మరమరాలు తెచ్చి నీళ్ళ మీద చల్లుతారంట. ఇక్కడ ఒకళ్ళు తెచ్చి వేస్తే మేము చూసాము. అవిగో ఇంకా కొన్ని వస్తున్నాయి తినటానికి. ఒక పెద్ద బాతు కూడా నిదానంగా వస్తుంది. చూడండి ఎంత వయ్యారంగా నడుచుకుంటూ వస్తుందో. అలా అలా వచ్చి ఇదన్నా గిన్నెలోంచి తీసుకుని తింటుందేమో చూద్దామని కొంచెం గిన్నెని ముందుకు తోశారు అంకులు. వీటికి ఇలా గిన్నెలతో ఫుడ్ తినడం అలవాట్లేదు అనుకుంటాను. గిన్నెలో తినడానికైతే ఇష్టపడట్లేదు. ఏంటో వాసన చూస్తున్నట్టుగా అలా చేస్తుంది. కింద ఉన్న మెతుకులు మటుకు ఏరుకుని తిన్నది. ఈ పెద్దది ఉంటేనేమో చిన్నవి రాలేదు ఎందుకనో. ఇది ఇలా చాలాసేపు చేసింది గిన్నెలోంచి తీసుకుని తినటానికి. కింద మెతుకులు మటుకు ఓపికగా ఏరుకుని తిన్నది. మెడ చూడండి ఎంత పొడవుగా ఉందో అసలు, చాలా దూరం వరకు సాగేలా ఉంది మెడ పెద్ద బాతుదైతే. ఇంకా తింటలేదు కదా అని మొత్తం కలిపేసి అంకులు చూశారు మళ్ళా. అయినా అదైతే గిన్నెలోది తినడానికి ఇష్టపడట్లేదు.
ఇంకా ఇలా కాదులే అని తీసి కింద వేసేసారు. ఇప్పుడు వెనకాల ఉన్న బుడ్డి బుడ్డి కూడా అన్నీ పరిగెత్తుకొచ్చేసినాయి కింద వేసాక. మొత్తం గిన్నెలోది మొత్తం తీసేసి కింద వేసేసారు. ఈ పార్క్ అయితే ఇక్కడ ఈ ప్లేస్లో ఉంది పార్కును ఈ చెరువు. వీటికి ఫుడ్ పెట్టి ఇక్కడ కాసేపు కూర్చుని వెళ్ళొచ్చు ఎవరైనా. చుట్టూ ఈ చెరువు చుట్టూ కూడా చాలా చోట్ల కూర్చోవడానికి బెంచీలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి మేము ఆపోజిట్ వైపు వచ్చి తీశాను నేను వీడియో. ఇవి చూడండి, రెండు పెద్ద పెద్దవి వచ్చి తింటున్నాయి. రెండు పెద్ద బాతులును ఒకటి చిన్నదేను. మళ్ళీ వేరే పక్షులు అయితే వస్తున్నాయి. ఈ బాతులు కాకుండా వేరే రెండు రకాల పక్షులు వచ్చినాయి ఈ మెతుకులు తినడానికి.
At the same time, he entered the Freedom Day Market and went back home.
ఈ రోజుకి ఇటుకి బాగా ఫుడ్ దొరికినట్టుంది. మేము తెచ్చిన ఫుడ్ అయితే గబగబా తినేసేయలేదు, నిదానంగా తినటం అయితే తిన్నాయి. అవిగో చూడండి, ఇంకా ఇంకా వస్తున్నాయి పక్షులు అయితే. ఆ పక్షులు వచ్చి తినటం మొదలుపెట్టాక మళ్ళీ ఇవి కూడా మళ్ళీ కొన్ని వెళ్ళి తింటున్నాయి బాతులు కూడా. వీటిని చూస్తా మాకు బాగానే కాలక్షేపం అయిపోయింది. కనీసం గంట అన్నా ఉన్నాము ఇక్కడే. అయ్యో చూడండి ఎన్ని పక్షులు వచ్చినాయో.
ఈరోజైతే కాస్త ఎండగానే ఉంది. ఇక్కడ ఎండగా ఉన్నా కూడా చలిగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ శీతాకాలం అంట సిడ్నీలో, అందుకని బాగా చలిగా ఉంటుంది. మేము ఆపోజిట్ వైపు వచ్చి నుంచున్నాం కదా, మళ్ళీ మా దగ్గరికి వచ్చినాయి మళ్ళా కొన్ని. ఇక్కడ నుంచుని వేస్తారు అనుకుంటాను ఎవరన్నా తెచ్చినవి. అందుకని మనకి అక్కడికి వచ్చేసి మనుషుల అలికిడి వినిపిస్తే చాలు వచ్చి నుంచుంటాయి. అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చేస్తున్నాము. ఇక్కడేమో ఈ వర్క్ చేయటానికి ఇలా వ్యానుల్లో వచ్చి పనులు చేస్తారు. పెయింటింగ్లైనా, క్లీనింగ్ పనులైనా, ఏ పనులైనా సరే. ఇదైతే బయట కడుగుతున్నారు. ఇదిగో ఈ వ్యాన్లో దానికి సంబంధించిన వస్తువులు పట్టుకొచ్చేసి బయట ప్లేస్ అంతా కడుగుతున్నారు. మేము కూడా ఇదే ఫస్ట్ టైము ఇలా చూడటం, ఇలా వర్క్ చేస్తుంటే చూడటం. మీరు కూడా చూస్తారని నేను చూపిస్తున్నాను. అదిగో అలా క్లీన్ చేస్తున్నారు. ఈ ఇల్లు అయితే చాలా ఎక్కువ స్థలంలో కట్టుకున్నారు. చాలా మొక్కలు ఉన్నాయి కూడాను. అదిగో అలా క్లీన్ చేస్తున్నారు. అదిగో వ్యాన్ ఏమో అది.
కొంచెం సేపు చూసి మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వెళ్తున్నాము. దారిలో చూడండి ఎంత చక్కటి అందమైన పువ్వులు కనిపించాయో. మీరు కూడా చూస్తారని ఆ పువ్వులు చూపిస్తున్నాను మీకు. చాలా బాగున్నాయి పువ్వులు అయితే. నాకు పూల మొక్కలు ఎక్కడ కనపడ్డా సరే ఆ దగ్గర నుంచి చూడటం ఇష్టము. ఇవిగో చూడండి, భూమి మీద ఒక పెద్ద ఫ్లవర్ బొకే పెట్టినట్టు ఉంది కదా, ఎంత బాగున్నాయో ఈ పూలైతే. ఇంకా వేరే పూలు ఇవి ఒక రకంగా ఉన్నాయి. ఇవి ఎక్కువ పూలు లేవు కానీ కొంచెం పూసినాయి. చెట్లు అయితే చాలా ఉన్నాయి. ఈ రోజుకైతే బాయ్ అండి.